హలో అండి, గుమ్మగుమ్మలాడే పెప్పర్ చికెన్ రెడీ అయిపోయిందండి. ఇది అన్నంలోకి, చపాతీలోకి, పుల్కలోకి, మనము ఫంక్షన్లలో డ్రింక్ చేసేటప్పుడు కూడా తినొచ్చండి. చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ చికెన్ తయారు చేసే విధానం నేను చూపిస్తానండి. హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Premalatha Mamindla. అందరూ బాగున్నారా? ఈరోజు నేను పెప్పర్ చికెన్ చేస్తున్నానండి. ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. దానికోసం స్టవ్ అంటు పెట్టి కడాయి పెట్టినానండి. కడాయి వేడెక్కింది. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నానండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేడైందండి. ఒక రెండు ఉల్లిపాయలు తీసుకొని చిన్న కట్ చేసి పెట్టుకున్నాండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేద్దామండి, తొందరగా ఉల్లిపాయలు మగ్గిపోతాయి. ఇందులోనే కొన్ని కాజు వేస్తున్నానండి. ఇలా వేగనిద్దాము. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేద్దామండి. పోపులో వేస్తే బాగుంటుంది. అలాగే కొంచెం పుదీనా వేస్తున్నాను. కొత్తిమీర ఆకు వేస్తున్నానండి కొంచెం, మళ్ళీ మనం తర్వాత వేసుకుందాము. ఇప్పుడు ఒక టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నానండి. కొంచెం ఎక్కువనే వేస్తున్నా, నాన్ వెజ్ కదా, కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. చిటికెడు ఇంగువ వేస్తున్నానండి. స్పూన్ పసుపు వేస్తున్నాను. ఉల్లిపాయ కొంచెం మంచిగా వేయించుకోవాలండి. వేయించుకుంటే దోరగా వేగిందనుకోండి, మనం కర్రీ తినేటప్పుడు సూపులాగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం చికెన్ వేద్దాం. ఇవన్నీ వేగిపోయినాయి కదా, మనం చికెన్ వేద్దాం. ఇలా ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి కడిగి పెట్టినానండి. వాటర్ పోయేదాకా పెట్టుకోవాలి మనము. ఒక జల్లి గుల్లలదన్నా వెళ్ళనన్నా వేసుకొని ఈ చికెన్ వేసేద్దాం. ఇప్పుడు ఇది కాస్త వేగనిద్దామండి. మధ్య మధ్యలో మనం చెక్ చేసుకోవాలండి, మంచిగా కలిపి. ఇప్పుడు చికెన్కు సరిపోయేంత సాల్ట్ వేస్తున్నాండి. టీ స్పూన్ సాల్ట్ ఇది ఇది టీ స్పూన్ కొలతండి, మనకు సరిపోతుంది. ఒకవేళ తక్కువ ఉంటే మనం తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సాల్ట్ వేసి కలుపుకుంటూ ఉడికించుకోవాలండి సిమ్ములోనే. మనకి ఇందులో ఎసరు వస్తుంది, ఎసరంతా వినకాలే. దీనికి మనం మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి మంచిగా కలిపేసినాం కదా, వాటర్ వస్తుంటాయి. ఇప్పుడు మనం మూత వేసేసేద్దాం.
చికెన్లో మనం సాల్ట్ వేసినాం కదండి, ఆ సాల్ట్ తోటి మనకు వాటర్ ఊరుతాయి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ వాటరే సరిపోతాయి మనకు. మళ్ళీ చికెన్లో వాటర్ వేయొద్దండి. మళ్ళీ మనము ఎర్రకారం కూడా వేయమండి, మిరియాల పొడితోటే చేస్తాం కదా పెప్పర్ పొడి. మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలండి మనము. ఈరోజు నేను పెప్పర్ చికెన్ చేస్తున్నానండి. దానికోసం మిరియాలు తీసుకున్నా, వన్ అండ్ హాఫ్ స్పూను మిరియాలు టీ స్పూన్ తోటి, ఒక టీ స్పూను సాజీరండి, ఇలా లవంగాలు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, నల్ల యాలకు, ఇది సోప్ అండి వన్ స్పూను టీ స్పూన్ తోటి, బిర్యానీ ఆ పువ్వు ఆకు, ఇది జీలకర్ర అండి టీ స్పూను, ఇలాచీలండి ఒక పది తీసుకున్నాను. ఇది ధనియాలు ఒక టీ స్పూను తీసుకున్నానండి, ఎక్కువ వన్ అండ్ హాఫ్ స్పూను. ఇది జావత్రి, ఇది జాజికాయ, ఇవి లవంగాలు, ఇది ఇది మరాఠీ మొగ్గ, ఇవి లవంగాలు. ఇవన్నీ లైట్గా వేయించుకోవాలండి. ఇది కొబ్బెర, కొంచెం కొబ్బరి తీసుకున్నాను నేను, అర్ధ కిలో చికెన్ తీసుకున్నాను. దానికి ఇవన్నీ లైట్గా వేయించి మనం పొడి పట్టుకుందాము. ఇప్పుడు ఇవన్నీ వేయించుకుందామండి. ఇప్పుడు మిరియాలు వేస్తున్నాను. ఒకటి అన్నీ వేసి లైట్గా వేయించాలండి, ఎక్కువ వేడి కానియొద్దు. ఇప్పుడు జీలకర్ర, ఇప్పుడు దాల్చిన చెక్క అన్నీ వేసేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోనే ధనియాలు కూడా, కొబ్బరి కూడా వేసేసి మనం లైట్గా వేయించుకొని చల్లారనివ్వాలి. చల్లారినాక పొడి పట్టేసుకోవాలి. ఇలా వేగితే చాలండి, ఆఫ్ చేసేస్తున్నా. ఇలా వేగినాయి, లైట్గా వేగినాయి. దీన్ని చల్లారనిద్దాం. చల్లారినాక మనం పొడి పట్టుకోవాలి. మాడనివ్వద్దండి, లైట్గానే వేయించాలి. పెప్పర్ చికెన్ కోసం మనము ఏ వేయించుకున్న దినుసులన్నీ జాడీలో వేసి పట్టుకుందాం మిక్సీలో. కొంచెం బరకగా పట్టుకోవాలండి, మరీ పేస్ట్ లాగా కాదు, పొడిగానే పట్టుకోవాలి, బరకగా ఉండాలి. పట్టినాక చూపిస్తాను. పెప్పర్ చికెన్ కోసము వేయించిన దినుసులన్నీ ఇలా పొడి పట్టినండి. కొంచెం బరకగా పట్టుకోవాలి, చూడండి. ఇలా పట్టుకొని ఇప్పుడు ఈ చికెన్లో వేద్దామండి. ఇంత వేయద్దండి, ఇది ఎక్కువ ఉన్నది, నేను ఎక్కువ పట్టిన, మనకు అవసరం ఉన్నంత వేద్దాము. రెండు టీ స్పూన్లు వేస్తున్నానండి నేను. మీరు మీరు చేసే వంటను బట్టి మీరు వేసుకోవాలి. ఇప్పుడు మాత్రం మాకు ఇది సరిపోతుంది. వేసి మనం సిమ్ములోనే ఉంచి కలుపుతూ ఉండాలండి. మనం దీంట్లో అసలు కారము వేయద్దండి. ఒక పది నిమిషాలు అయితే పడుతుందండి కర్రీ రెడీ అయ్యేందుకు. మనం కొంచెం సిమ్ముల్ని ఉంచుదాము. ఇప్పుడు కలిపేసిన కదా, పది నిమిషాలు ఆగుదామండి. ఇది కొంచెం సిమ్ములోనే ఉడికిద్దాం. ఇప్పుడు మసాలాలు అన్నీ వేసినా కదా, మనం మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. హలో అండి, మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి మనము, ఎందుకంటే ఇందులో వాటర్ వేయం కదా, అడగంటుతుంది, అడగంటే ప్రమాదం ఉంటుంది. అందుకే మనం మధ్యలో చెక్ చేస్తూనే ఉండాలి ఎప్పటికప్పుడు. Chicken curry, pepper chicken curry ready అవుతుందండి. ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఇప్పుడు కొంచెం కసూరి మెంతి వేస్తున్నాండి. లైట్గా వేయించి ఇలా వేస్తే చాలా బాగుంటుందండి. ఒకసారి కలిపేద్దాము. ఇప్పుడు కర్రీ రెడీ అయిందండి. సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేద్దాము. అలాగే కరివేపాకు కూడా వేద్దామండి. ఫైనల్గా కొత్తిమీర ఆకు కూడా వేసేద్దాము. తర్వాత నిమ్మకాయ వేద్దాం. ఒక హాఫ్ నిమ్మకాయ పడుతుందండి, కొంచెం కదా, హాఫ్ కేజీ కదా, ఒక హాఫ్ సరిపోతుంది. ఇప్పుడు హలో అండి, ఇప్పుడు చికెన్ రెడీ అయ్యిందండి. పెప్పర్ చికెన్ రెడీ అయిపోయింది. గుమగుమలాడే పెప్పర్ చికెన్ రెడీ అయిందండి. చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది అన్నంలోకి, చపాతీలోకి, పుల్కలోకి చాలా బాగుంటుందండి. పరోటాలకు కూడా చాలా బాగుంటుంది. నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వంటతోటి మీ ముందుకు వస్తాను.